ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నా పేరు Manitej, welcome to my YouTube channel. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా విజీ స్టేడియం machhakonda. సో ఇప్పుడైతే మనం machhakonda దగ్గర ఉన్నాం. ఇది విజీ స్టేడియం. ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలో చూపిస్తాను రూట్ అయితే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అక్కడ టెన్నిస్ కోర్ట్ దాటిన తర్వాత ఇలా వచ్చేసిన తర్వాత మీ ఈ లొకేషన్ గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ లొకేషన్ అక్కడి నుంచి ఇలా వచ్చిన తర్వాత ఇది అసలు మెయిన్ వే. ఇంకో లొకేషన్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ టర్నింగ్ పాయింట్ ఉంటుంది. టర్నింగ్ పాయింట్ నుంచి ఇలా వచ్చి చూస్తే ఇదిగోండి ఈ లొకేషన్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోదాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా వచ్చేసిన తర్వాత మనం ఇలా వెళ్ళిపోతాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అక్కడి నుంచి వచ్చాం, అక్కడి నుంచి ఇలా వచ్చాం. సో ఇక్కడ చిన్న మీకు గుర్తుంటుంది, అదిగోండి అక్కడ ఒక చిన్న ఆనకట్టలా ఉంటుంది. అది దాటిన తర్వాత అలా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇదిగోండి మనం వెళ్తున్నవే అలా వెళ్ళిపోవడమే. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి స్ట్రైట్గా ఉంటుంది వే. మీకు చూపిస్తాను. Ready, let's go.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అక్కడి నుంచి ఇలా ఇవే వచ్చాం. సో ఒక్కసారి చూసుకుంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకో మీకు ఇంకో స్టార్టింగ్ పాయింట్ చూపిస్తాను. అదిగోండి అటువైపు అటువైపు చూపి బ్రో. ఇటువైపు అంటే ఇది జమ్మునారాయణపురం వే చెప్పాను కదా. ఒకవేళ మీరు వెహికల్స్తో వచ్చారంటే ఇలా వచ్చేయచ్చు. సో ఇటు కూడా వెహికల్స్ ఉంటుంది కానీ అక్కడ విజయ్ స్టార్టింగ్ పాయింట్లో ఆపేస్తారు. సో మీరు ఏం చేస్తారంటే మీ ఫ్రెండ్స్తో ఎక్కువ మంది వచ్చినప్పుడు వెహికల్స్తో ఇటు వచ్చాను. Only two wheelers and cycles are allowed, అంటే అవే రాగలవు ఇక్కడికి, ఫోర్ వీలర్స్ రాలేవు. సో ఇక్కడ ఇది స్టార్టింగ్ పాయింట్. ఇక్కడ మీరు చూసినట్లు ఇందాక చెప్పినట్లు మొక్కలు ఉన్నాయి. సో ఈ మొక్కలు అనుసరంగా మనం ఈ స్ట్రైట్ వేలో వెళ్ళిపోతే మనం హాఫ్ ఆఫ్ the అంటే స్టార్టింగ్ కొండ ఎక్కువ ఎక్కువ పైకి వెళ్ళే దారికి మనం వచ్చేస్తాం. So let's go. So ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, మొక్కలు ఉన్నాయి. ఇంకొద్ది రోజులు అయితే ఈ మొక్కలు కూడా ఇలా మనకి వే వస్తుంది, మంచి వే వస్తుంది. చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ మీరు కూడా ఇలా మీ ఫ్రెండ్స్తో పాటు ట్రెక్కింగ్కి రండి, ఎంతో ఆనందంగా ఉంటుంది, ఎంజాయ్మెంట్గా ఉంటుంది. సో వీక్లీ ఒకసారైనా వస్తూ ఉండండి. వచ్చినప్పుడు వాటర్ బాటిల్ పట్టుకోండి, బాగుంటుంది. పైకి వెళ్ళిన తర్వాత వ్యూ చాలా బాగుంటుంది. సో ఒకసారి మీరు ఒకసారి అలా బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం వచ్చిన వే ఇది. ఇటువైపు వస్తే జమ్ము నారాయణపురం, ఇటువైపు వస్తే విజయ్ స్టేడియం. సో ఈ రెండు వేస్ ఉన్నాయి. వెహికల్స్ అయితే ఇది, నార్మల్ అయితే ఇది. ఓకేనా? ఓకే then like చేయండి మరి, లైక్ చేయాలి మరి. ఓకే. సో ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి అయితే మనం స్ట్రైట్ పాత్ ఎలా వచ్చేయాలి మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇగో నాకు అన్నయ్య వస్తున్నాయి కదా, ఆ వేలో వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోతే మనకి కొండ మీదకి వస్తుంది దారి వరకు వచ్చి అక్కడ మీరు పార్క్ చేసుకోవచ్చు. ఆ జ అక్కడ లొకేషన్ నేను చూపిస్తాను. అక్కడ మంచి పార్కింగ్ ఏరియా ఎలాగే ఉంటుంది, చాలా ఫెర్టైల్గా ఉంటుంది. సో రండి, మీరు కూడా రండి, ఎంజాయ్ చేయండి. మీరు ఇలా వీకెండ్స్ టైంలో రండి, బాగుంటుంది. అక్కడ ఇంకోటి మీరు వీడియో మొత్తం చూసినట్లయితే మీకు ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది పైన. అసలు మీ మీరు చూడండి, అంటే మీరు జస్ట్ మామ వ్యూ పాయింట్ ఉంటుంది అక్కడ, అక్కడ ఇంకోటి ఉన్నది. సో మీరు చూపిస్తాను, మీరు తప్పకుండా అది వస్తారు చూసిన తర్వాత. సో ఫ్రెండ్స్ మనం అక్కడ అలా వచ్చేసిన తర్వాత ఈ పాతని ఇలా కొనుక్కొని వస్తే అలా వెళ్ళిపోవడమే. సో చూడండి ఇక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది, మొక్కలకి చదువుతున్నారు మొత్తం. సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ రాక్ ఉంది కదా, ఈ రాక్ పక్కనే ఇక్కడ బండ్లు పెట్టుకోవచ్చు మొత్తం, సైకిల్స్ కానీ బైక్స్ కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇంకా ఇంకా ముందుకుంది, ముందు వరకు కొంచెం కష్టంగా ఉంటుంది కానీ వెళ్ళిపోవచ్చు, ముందు కూడా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చాలా సెక్యూరిటీగా ఉంటుంది, ఎవరు తీరు.
రండి రండి రండి, అమ్మో అమ్మో చూడండి, ఈ అడవిలో మనం వెళ్ళబోతున్నాం. వామ్మో ఓరయ్యో చూడండి, కళ్ళు పెద్దగా చేసి చూడండి, భలే ఉంది కదా, చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. చిన్న లొకేషన్ పెడదాం. ఇప్పుడు మనం ఈ వేలో వచ్చాం, తుప్పల్లో వచ్చాం. సో ఇలా పైకి ఎక్కితే ఎక్కిపోవచ్చు, మంచి వే ఉంది. వెళ్ళిపోలే. పద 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 పదర్ర పదర్ర పదర్రా, who who who, రారా రారా. అదిగోండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఎక్కియచ్చు, ఎవరైనా ఎక్కియచ్చు. అమ్మ లొకేషన్ చూసేస్తున్నారా? చూపించాను, ఇంకా పైన బాగుంటుంది. దాచాం, లోపల దాచాం, చూపించాం. లొకేషన్ ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది అనుకుంటే నల్లమల్ల అడవిలా ఉంటాయి ఇక్కడ కావు, కొండ ఇవి. అదిగో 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 మనల్ని వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ మనమైతే ఈ వేలో వచ్చాం. ఇలా వచ్చి అదిగో వచ్చేసాం, ఇక్కడ వరకు వచ్చాం. ఇక్కడ వచ్చాను గుర్తు ఆర్ఎక్స్ హండ్రెడ్ అని ఉంటుంది, చూపిస్తా. ఆర్ఎక్స్ హండ్రెడ్ అంటే మీరు కరెక్ట్ రా దారిలో వస్తున్నారని అలా పైకి ఎక్కడమే. సో కొంచెం రిస్కీగా ఉంటుంది కానీ అడ్వెంచర్స్గా ఉంటుంది. ట్రెక్కింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు రండి, చాలా బాగుంటుంది. చూసారా అగోండి మనం వచ్చిన వే అది. అలా అదిగోండి అక్కడ మనం ఫస్ట్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. నైస్ కదా, వావ్ బాగుంది లొకేషన్ అయితే కిర్రాకుంది. మరి మీరు రావాలి, మరి వచ్చి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్తో.
సో ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే మనం వచ్చాం ఇక్కడికి లొకేషన్ కి. చూడండి ఇదంతా విజయనగరం. మీరు కూడా వీకెండ్ టైంలో రండి, కవర్ చేసుకుందాం. ఇక్కడ చూసిన ఈ రోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి మన కుర్రాళ్ళందరూ వచ్చారు. ఒకసారి చూడండి. అంటే
అంత కష్టపడింది
మనం ఇక్కడ విజయ్ విజయ్ స్టేడియం అది గ్రౌండ్ మీకు తెలిసిన టెన్నిస్ కోర్టు, దాని వెనకాల skating ground court, skating court. అక్కడ ఫోర్ సిటీ స్కూల్ దగ్గర అది చెరువు, అది ఆ పక్కన నేలటి చెరువు, ఇది రింగ్ రోడ్ దగ్గర చెరువు, అల్లది పెద్ద చెరువు. ఇది వ్యూ. సో మీకు నచ్చినట్లు ఉందండి. సో కొద్దిసేపట్లో అయితే ఫ్లాగ్ పోస్టింగ్ చేస్తారు, మనం కూడా చూద్దాం. సో ఫ్రెండ్స్ అయితే మేమైతే ఇప్పుడు టాప్ ఆఫ్ the hill మేము వచ్చేసాం. చూస్తున్నా
అరే పట్టుకో, రాళ్ళు తెద్దాం అలాగా. పెడితే రాలే రాలేదు.
బలంగా ఉన్నామని ఇప్పుడు అది
అలా పట్టండి తమ్ముడు, చిన్న చిన్న
చెప్పాలన్న దాన్ని ఎటు చెప్పాలి.
అంటావా?
ఇలా అయితే ఆటోమేటిక్గా గాలి వస్తే ఇటే వెళ్తుంది, వెనక్కి వస్తుంది. చిన్న చిన్న రాళ్ళు ముందు.
మా బ్యాచ్ వస్తుంది, ఇంకా ఇంకా వేరే బ్యాచ్ వస్తుంది, మా బ్యాచ్ వస్తుంది.
జనగణమన నాయక జయ హే భారత భాగ్య విధాత.
పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాహే గాహే తవ జయ గాథ జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్, భారత్ మాతా కీ. నెక్స్ట్ చార్లి, తర్వాత ఇంకా అనిల్.
సో ఫ్రెండ్స్, మొత్తం కార్యక్రమం చాలా విజయవంతం అయింది. సో మేము కూడా కొండ దిగుతున్నాం. లాస్ట్ వే, ఇంకా వే అలా కిందకి వెళ్ళిపోవడమే.
మాకు కనిపించలేదు.
ఏమో నేను ఆ రోజు ఐదున్నరకు వచ్చి పెట్టాను, ఐదునా ఇంకా ముందు వచ్చి పెట్టాను.
ఓరు బాబు, పెద్ద వైరల్ అయిపోయింది, దేవుడు తిరిగించడని చెప్పి వేసేస్తే వాళ్ళకి బతికించడం ప్రయత్నించాను.
కానీ గురుగారు చెప్తే నమ్మరు, కిందన మన అటు సైడ్ వెళ్ళిపోయాం అనుకోండి.
చేస్తారు రూమ్ గీమ్ అని రెడీ చేస్తారు, ఏసీ అది రెడీ చేస్తారు. వైజాగ్ ఉన్నారు, హైదరాబాద్కి సమ్మర్ వచ్చేస్తున్నారు, చూస్తున్నారా? ఇప్పుడు వస్తే డాన్స్ మీరు డ్యాన్స్ ఆడడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడ తీసుకురా అలాగ నాకు
ఇది మాత్రం లాస్ట్ పిక్ బాగా హైలైట్.
ఇక
జై
సూపర్, మూడు కలిసి ఒకలాగా వెళ్తుంది.
వావ్
మూడు కలర్లు ఇచ్చి వస్తుందా మరి? ఎంత పని చేస్తారు? అదే అంటే మీ చిన్న.
ఇప్పుడు నీకు ఇస్తాను చూడు మొత్తం లొకేషన్ అన్ని. వ్లాగ్స్ ఇక్కడ బెస్ట్ వ్యూ అని చెప్పేసి వ్లాగ్ చేసి.
దా దా టైం అయిపోతుంది నాకు.
దట్టమైన అడవుల్లో, భయంకరమైన కొండ మధ్యలో శివుడి కోసం వెళ్ళిన
ఇద్దరు యువకులు. ఇది మీరు చాలా చూ భయం భయంగా చూస్తున్నారు.
మీరు ఎప్పుడు చూడని ప్రదేశాన్ని నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రండి రండి. ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంది, మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి తెంపుకెళ్ళిపోండి. ఇప్పుడు మా పోనీ నేను ఇక్కడ ఉన్నాను తెంపేయమంటారా అంటే నాకు తెంపే ఓపిక కూడా లేదు. So bye friends. అక్కడ ఒక టెంపుల్ ఉంది బ్రో, శివాలయం temple. Can you see? Yup. అలా వెళ్ళిపోవడం. బ్రో చాలామంది వస్తున్నారు బ్రో కదా, చాలామంది వస్తున్నారు వెళ్ళిపోతున్నారు.
చాలా మంది వెళ్ళిపోతున్నారు బ్రో.
బాగుంది పైన, బాగుంది, మంచి లొకేషన్.
ముందు గుడి కట్టి అయిపోయింది. శివయ్య అనుగ్రహం ఆజ్ఞ లేకుండా ఏం జరగదు.
ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఫ్లాగ్ ఉంది కదా, ఇది మెయిన్ స్టార్టింగ్ పాయింట్. ఇప్పుడు మనం ఎంత కొండ ఎక్కినా ఇక్కడ నుంచి అసలైన గాడి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి అడ్వెంచరస్ అన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అసలు. ఇదంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఎక్కింది ఓన్లీ జస్ట్ ట్వంటీ పర్సెంట్, అక్కడ నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది ట్వంటీ పర్సెంటే, మిగతా ఎయిటీ పర్సెంట్ మెయిన్ ఇక్కడ ఉంటుంది అసలైంది. సో మీరు వచ్చేటప్పుడు మాత్రం వాటర్ బాటిల్ ఏమైనా స్నాక్స్ తీసుకొచ్చి ఎర్లీ అవర్స్లో రండి, మంచి వ్యూ ఉంటుంది మీకు. ఇప్పుడు మేము ఇంకా లేట్గా వచ్చాం, ఒక ఫైవ్ ఆ టైంకి ఎక్కేసా ఎక్కేసినట్లయితే మంచి వ్యూ ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్ ఇది స్టార్టింగ్ పాయింట్ అసలు. ఇక్కడ నుంచి కొండ పైకి వెళ్తాం, ఓకేనా. అదే ఇలా వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి చిన్న శివాలయం ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది స్టార్టింగ్ శివాలయం. సో ఫస్ట్ ఇక్కడ మీరు దండం పెట్టుకుని అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీకు చిన్న అంచనా ఏంటంటే అక్కడ ఎక్కడికక్కడ జెండాలు ఉంటాయి, ఆ జెండా జెండా అంచుగా మీరు వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్ అట్ లాస్ట్ మనం పార్కింగ్ ఏరియాకి కూడా వచ్చేసాం. సో మనం ఇలా వెళ్ళాం, అలా అటు తిరిగాం కొండ. అదే ఇప్పుడు మనం వచ్చింది ఏంటంటే బ్యాక్ సైడ్ ఆఫ్ the కొండ వ్యూ.
సో ఫ్రెండ్స్ లాస్ట్కి అయితే మనం వచ్చేసాం. సో మన ఇది కూడా అయిపోయింది, జర్నీ కూడా అయిపోయింది. మంచి అడ్వెంచర్ అని చెప్పుకోవాలి. చూడండి ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యామో అక్కడికే మళ్ళీ వచ్చేసాం. అక్కడ చూస్తున్నారు కదా జెండా దగ్గర అక్కడ ఇంకా ఉన్నారు, ఇంకా మన త్రోవలో వచ్చిన వాళ్ళు ఇంకా ఉన్నారు, స్పెండ్ చేస్తున్నారు. సో వెల్ నైస్, బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్ చెప్పాలి. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్తో రండి.
బాడీ పెయిన్స్ ఫుల్గా ఉంటాయి బ్రో.
సో ఫ్రెండ్స్ ట్రిప్ అయితే ఇప్పటితో అయిపోయింది. మంచి అడ్వెంచర్ ట్రిప్, ట్రెక్కింగ్, మంచి మెమరీస్ ఉంటాయి. సో మీరు కూడా మీ ఫ్రెండ్స్తో కలిసి రండి, ఎంజాయ్ చేయండి. వాటర్ బాటిల్, స్నాక్స్ పట్టుకొని వెళ్ళండి, ఎందుకంటే మేము తీసుకురావడం వల్ల తీసుకురాకపోవడం వల్ల మాకు ఇబ్బంది అయిపోయింది, పైన అలిసిపోతాం. సో ఒకసారి లాస్ట్గా మీరు కొండను చూడండి, ఎంత బాగుంది కదా. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep loving more.
Bharat Mata key Jai.